హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు, ఇక ఈ రోజు అయితే మన వీడియో వస్తుంది. ఇక కొంచెం అట్లా రికవర్ అయినా ఇంటికి వచ్చేసినాం. ఇక మిమ్మల్ని డిసప్పాయింట్ చేస్తానా అని నాకు మంచిగా అనిపించలేదు. అందరూ మీ వీడియోస్ లేకుంటే బోర్ కొడుతుంది అని అంటున్నారు. సరే దోస్తులు, నాకు వీలున్నంత వరకు లెంత్ వీడియోస్ చేయలేను, కానీ ఇక నాకు వీలున్నంత వరకు అయితే చేస్తా దోస్తులు, ఓకేనా? మీకోసం అర్థం చేసుకోండి, మళ్ళీ లెంత్ తక్కువ ఉంది అనుకోకండి.
అయితే దోస్తులు, టూ డేస్ నుంచి వీడియోస్ తీయలేదు. మళ్ళీ అంతకుముందు కూడా టూ త్రీ డేస్ తీయడం వీలుగా అయితలేదు దోస్తులు. హెల్త్ అస్సలు బాగుంటలేదు. మంచి పెరిగిన కొద్దీ నాకు మొత్తమే సాతన అయితలేదు. అన్ని నాకు నేను చేసుకునేసరికి ఏమి తినబుద్ధి అయితలేదు. ఫుల్ ఫీవర్ వచ్చింది, కోల్డ్, దగ్గు అన్నీ అయినాయి దోస్తులు. ఇక మీకు ఎట్లా చెప్పాలి చెప్పుర్రి. నాకు చేసేటోళ్ళు ఎవరు లేక మస్తు ఇబ్బంది పడతానా. ఇవన్నీ మా హస్బెండే దగ్గరుండి చూసుకుంటారు నన్ను, ఒక అమ్మ లెక్క నాన్న లెక్క. నా హస్బెండ్ లాంటి దొరుకుడు నా అదృష్టం నిజంగా. ఏ జన్మలో వేసుకున్న పుణ్యమో నాకు మంచి హస్బెండ్ దొరికిండు. అదొక్క విషయంలో మాత్రం నేను చాలా హ్యాపీ దోస్తులు.
దోస్తులు, ఇంకో ముచ్చట ఏంటంటే నేను ఇక డైలీ వీడియోస్ అయితే చేస్తా అని చెప్పను, మీకు మాట ఇయ్యను. ఎందుకంటే కొంతమంది ఏమంటున్నారంటే పోస్ట్ పెట్టండి పెట్టకపోతే అని అంటున్నారు. కానీ ఈ టూ త్రీ డేస్ మాత్రం ఫోన్ నా దగ్గర అస్సలు లేకుండే దోస్తులు. ఇక నిన్న నిన్న సాయంత్రము పోస్ట్ పెట్టిన, సారీ దోస్తులు, పోస్ట్ కూడా పెట్టలేకపోయినా, అది నా తప్పే. పోస్ట్ పెట్టితే అయిపోగానే నాకు ఇక వీలు కాలేదు దోస్తులు, ఫోన్ నా దగ్గర లేకుండే. ఇక మొత్తానికే నేను లేవలేని పరిస్థితులు ఉండే, సారీ దోస్తులు, ఓకేనా? ఇక్క ఇప్పటి నుంచి మాత్రం నేను ఇక డైలీ అంటే డైలీ వీడియోస్ చెప్ పెడతా అని చెప్పలేను. ఎందుకంటే ఒక అప్పుడప్పుడు నా సిచ్యువేషన్ ఎట్లుంటుందో నాకే తెలుస్తలేదు, ఓకేనా? నాకు వీలున్నంత వరకు అయితే డైలీ పెట్టడానికి ట్రై చేస్తాను, ఓకేనా?
దోస్తులు, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే మన వీడియోస్ ఎట్లున్నాయి కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా?
ఇక మన వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు, ఓకేనా దోస్తులు? ఏంటంటే ఓన్లీ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాత్రమే, ఎవ్వరు కూడా పర్సనల్ గా తీసుకోవద్దు. అట్లనే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు అయితే జల్దీ పోయి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోర్రి. అప్పుడే కదా మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది, ఓకేనా దోస్తులు? అట్లనే హైప్ ఎత్తారా దోస్తులు, హైప్ ఎయ్యర్రి. హైప్ ద్వారా మనకు పాయింట్స్ ఇస్తే మన వీడియోస్ అనేటివి మస్తు మందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ దోస్తులు, ప్రతిసారి ఇట్లా హైప్ ఎందుకు అడుగుతానా అంటే మన వీడియోస్ ముందుకు పోవాలనే నా నా ఆశయం. ప్లీజ్ దోస్తులు, నేను ఇట్లాంటి సిచ్యువేషన్లో కూడా వీడియోస్ ఎందుకు తీస్తానో, మన మన ఛానల్ ముందుకు పోవాలి, మన ఛానల్ ముందుకు పోవాలి, చాలా మందికి రీచ్ కావాలనేది ఇస్తున్నా. ప్లీజ్ దోస్తులు, హైప్ చేయండి.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
సరే తీయే సప్నమ్మ, నేను పోయత్తా. మళ్ళీ ఎప్పుడన్నా అత్త తీయే, ఇప్పటికే వచ్చి నేను వచ్చి గంట కంటే ఎక్కువ అయింది.
అయ్యో బాగా రోజులకు కలిస్తే గంట ఎంతైంది, రెండు గంటలు ఉంటేంది. అయినా ఏమంటది ఇప్పుడు మా పెళ్ళి అయిపోయి ఎనిమిది నెలలు అవుతుంది, ఇంకా మీ అమ్మకు కోపం పోలే అని ఏమంటది? ఏమైనా తీయి ఉండరా ఇంకోసేపు?
ఏ అట్లని కాదే, ఇప్పుడు నాకు సంబంధాలు చూస్తారు కదనే, కొంచెం ఎక్కువ బయటికి వెళ్తలేను. మళ్ళీ వెళ్ళినా కూడా తొందరనే రమ్మంటుంది మా అమ్మ. అందుకే సరే తీయే పోతా తీ, నేను మళ్ళీ ఎప్పుడన్నా అత్త, లేకుంటే ఫోన్ అన్న చేస్తా తీ నేను.
ఆ, ఇక పెళ్ళి అవుతుందని సంబరం ఏడవుతలే కదరే. అయితే అవుతుంది నీకు మంచి ఆ, మంచి మొగుడే అత్తడు తీయే, బాధపడకు గాని.
ఏమో తీయే, మంచోడో చెడ్డోడో మనకి ముందెట్లా తెలుస్తుంది? నీదంటే లవ్ మ్యారేజ్, సీన్ క్యారెక్టరు నీకు మొత్తం తెలుసు. ఆ సీన్ క్యారెక్టరు మొత్తం తెలుసు నీకు, సీన్కేమో నీ క్యారెక్టర్ మొత్తం తెలుసు. ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ ఉంది. మాది ఎట్లుంటుందో ఏమో భయమే అవుతుంది.
అయ్యో గట్లేదు అనుకుంటావే, మా మధ్య ఏమైనా గొడవలు అయితలేవా అనుకుంటానవే? ఇది గొడవలు అయితే మళ్ళీ కలిసి ఉంటావు, మళ్ళా తిట్టు తిట్టుకుంటావు, అలుక్కుంటావు, అన్నీ ఇదే. లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా అన్నుంటే గొడవలు లేనిది అసలు ఎవరి జీవితంలా ఉండదు. ప్రతి ఆడపిల్ల పెళ్ళైనాక గొడవలు అనేటి ప్రతి సంసారంలో ఉండేటి, అవన్నీ కామనే నేనికి. ఇవన్నీ ఇప్పుడు అర్థం కావు, పెళ్ళైనాక అర్థమవుతాయి కానీ.
ఎంతైనా ఇక నీది లవ్ మ్యారేజ్ కదనే, ఇక కొంచెం సీను మస్తు మంచోడు. ఆ ఇప్పుడు నువ్వేమన్నా అన్నా కూడా సప్పుడే కరిగి మరిగి ఉంటాడు. అదే అరేంజ్ మ్యారేజ్ అయితే అట్లా ఉంటుందా అనే? ఆడి చెప్పినట్టే నేను వినాలే. ఏమో తీయే, ఎట్లా రాసి పెట్టుంటే అట్లా జరుగుతుంది.
ఏం కత్తి నీకు కూడా మంచోడే అత్తట్టి.
ఏమోనే సరే తీయ, నేను పోతాను, బాగా లేట్ అయింది. అవునే ఏమైంది, శ్వేత సురేష్ కలవడానికి పోయిందంటివి, గత్తలేదా గత్తలేదు కదా?
అవును అదే, నేను ఈ విషయమే మర్చిపోయినా. అమ్మో మా అత్తమ్మ పోయి బాగా సేపు అవుతుంది, మా అత్తమ్మ వచ్చే టైం అయింది, శ్వేత ఏంది ఇంకా అత్తలేదు? నువ్వు చెప్పేదాకా నాకు అసలు గుర్తే లేదే.
ఫోను తీసుకవే నానే, ఫోన్ తీసుకపోతే ఇట్లా ఫోన్ చేయి, మళ్ళా మీ అత్తమ్మతోటి నీకు తిట్లయితాయి, ఫోన్ చేయి.
ఆ చేత్తనే ఫోను తీసుకుపోయినట్టున్నది, ఒకసారి ఏసైతే తాగు. హలో హలో శ్వేత, ఎక్కడున్నావు? ఇంకా అత్తలేవు? అత్త వచ్చే టైం అయింది, తొందర రావు.
ఆ అత్తన్న సబ్నా అత్తన్న గాని.
ఏడత్తన్నావు? అప్పుడెప్పుడు వేరు గంట కంటే ఎక్కువ అవుతుంది నువ్వు పోయి. అత్తమ్మ కూడా వచ్చే టైం అయింది, నువ్వు అత్తమ్మ వచ్చేలోపు ఉండకుంటే నాకు తిట్లయితాయి శ్వేత. ఆ తొందర్రా ప్లీజ్.
ఏ అత్తన్న సబ్నా, పది నిమిషాలలో నీ ముందుంటా కదా, అత్తన్న అత్తన్న ఉండు మరి. ఏమన్నదే?
ఈ అవ్వ అత్తన్న అత్తన్న ఉండు మరి అని ఫోన్ కడిగేసింది, పది నిమిషాలలో నీ ముందుంటానన్నది.
అవునా సరే తీయే, అత్తది కావచ్చు అందుకే అట్లా అన్నట్టున్నది. సరే తీయే, ఇక పోతన్నా మరి, బాయ్.
ఆ సరేనే బాయ్ మరి. అప్పుడప్పుడు ఫోన్ చెయ్యే జరా, కనీసం ఇటు రాకున్నా కూడా ఫోన్లలో మాట్లాడితే కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది. నీతోటి ఏం చెప్పుకున్నా నాకు మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఆ సరే తీయే, చేత్త తీ మరి, ఇక పోతాననే.
ఆ సరేనే పో మరి.
రవితోటి అట్లా మాట్లాడితే మస్తు ప్రశాంతంగా అనిపించింది. దానికి అన్నీ చెప్పుకుంటా కదా నేను, నాకు ఉన్నదే అదొక్క బెస్ట్ ఫ్రెండ్ ఊళ్ళ. ఆ, మస్తు అనిపిస్తుంది దాంతో మాట్లాడినా, దాన్ని కలిసిన మస్తు మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది, మంచిగా అనిపించింది.
అవునే లచ్చవ్వ, ఈ అవ్వ పుష్ప బిడ్డ సూపర్ ఉన్నదే. ఆ ఎంటికలు అయితే మస్తు ఒత్తుగా వచ్చినాయి, మంచిగా ఉన్నది కదే. అవును పోసవ్వ, సూపర్ ఉన్నది. దానికేది ఇక కొడుకు బిడ్డ ఇంకేది కాకుండా ఆపరేషన్ చేసుకున్నదట కదా. ఇంకేందే, ఇద్దరు చాలదా? ఒకరు వాళ్ళు ఒకరు ఇల్లు ఉంటే అయిపోతుంది. ఇంకెందుకు ఇంకా దేనికి ఉంచుకునుడు? ఇక అందుకే ఆపరేషన్ చేసుకున్నట్టున్నదిగా. ఆ గంతేగాని మనం వచ్చి బాగా సేపు అవుతుంది. నా కోడలి పిల్ల ఏం చేస్తుందో ఏమో ఇంట్లో. పాప అన్నాడు. వామ్మో, అత్తమ్మ కూడా ఇప్పుడే పోతుంది కదా ఇంటికి. అమ్మో అత్తమ్మ ముందు పోతే ఎట్లా? ఇప్పుడు నేను లేకుంటే సప్న తిడుతుందా ఏంది పాపం? అమ్మో ఇప్పుడు ఎట్లా ఏం చేయాలి? నేనేమో అత్తన్న అని చెప్పి ఫోన్ కడి చేసిన. అమ్మో సప్న మ్యారేజ్ చేయగలుగుతుందా లేకుంటే నేను బుక్ అవుతానా? వామ్మో ఏం చేసుడు, అట్టిగా నా వల్ల సప్న తిట్టినుడా ఏంది? నాకు భయం అవుతుంది. అమ్మో తొందర పోవాలి. చిని అవ్వ కథ, ఈ రోజు ఇక నేను బుక్ అయితే ఆల్రెడీ అత్తమ్మ పోతూనే ఉన్నది. నేను పోయేసరికి ఆల్రెడీ అత్తమ్మ ఇంట్లో ఉంటుంది. ఎటు పోయి అత్తన్నవని నన్ను అంటది, సప్న ఎటు పంపించినవని సప్నని అంటది. అమ్మో ఇప్పుడు ఇద్దరికి తిట్లు తప్పేటట్టే లేవు కదా. కానీ నన్ను తిడితే తిట్టని, కానీ పాపం అట్టిగా సప్న పంపించింది అందుకు సప్న తిడుతుంది కావచ్చు. చీ మా డాడీ ఎటు బయటికి వెళ్ళనీయకు దాన్ని అని చెప్పుడేమో కానీ సురేష్ని కలవడానికి నాకు సుక్కలు కనిపిస్తున్నాయి. దొంగసాటుగా కలుసుడు అవుతుంది. వాళ్ళమ్మ నాన్న ఒప్పుకున్నారు, మా అమ్మ నాన్న ఒప్పుకున్నారు. ఏందో ఏమో ఈ పెద్దోళ్ళు పెళ్ళి కాకముందు కలవకుండా చూసుకోవాలి ఇట్లా కావాలబెట్టుడు ఏందో ఏమో కథ అంతా ఉత్తే వెరైటీ ఉన్నది. ఓ కోడలి పిల్ల గిన్నె కూర్చుంటది అనుకుంటే ఏది లేదు కదా, ఇంట్లో ఉండవచ్చు. కోడలా, ఓ కోడలి పిల్ల.
వామ్మో అత్తమ్మ వచ్చింది కదా, ఈ శ్వేత పిల్ల ఇంకా రాలేదు, అత్తన్న అత్తన్న అన్నది. అమ్మో ఆమె రాకముందే అత్తమ్మ వచ్చింది కదా, ఇప్పుడు శ్వేత ఏం చెప్తాంది అని అంటే నేను ఏం చెప్పాలి?
ఏమైంది పిలుస్తా అంటే నోరు తెరుచుకొని చూడబడుతుంది, ఏమైంది?
ఏ అయ్యో ఏం లేదు అత్తమ్మ, ఏం లేదు. అయ్యో తొందరనే వచ్చిర్రేంది అత్తమ్మ?
ఆ తొందర ఏంది, నేను పోయి గంట కంటే ఎక్కువ అవుతుంది, తొందర వచ్చినావని అంటున్నావు. ఏం చేస్తాన్నవే శ్వేత, ఏం చేస్తాంది?
ఆ ఏం లేదు అత్తమ్మ, ఇప్పుడే అట్లా ఒరిగినా మీరు వచ్చిర్రు. శ్వేతనా? శ్వేత ఇంట్లో ఉండవచ్చు అత్తమ్మ.
ఆ ఉండవచ్చు అంటున్నావేందే, లేదా ఏంది, ఎటువేంది?
ఏ ఉన్నది ఉన్నది అత్తమ్మ, ఉన్నది ఉన్నది ఉన్నది.
ఆ ఏమైంది, ఎందుకో మాటలు తడబడుతున్నాయి, అసలు ఏమైంది, ఏటన్నా ఏందా ఏంది శ్వేత?
ఓర్ని అవ్వ, అత్తమ్మ నా గురించి అడుగుతుందా ఏంది? అమ్మో నాకు భయం అవుతుంది కదా. ఆగు శ్వేత వచ్చింది కదా, పో లోపటికి పో, మెల్లగా పో లోపటికి పో.
ఆ, నేను గిట్టు మాట్లాడుతా అంటే గటు చూస్తానవేందే?
ఏ ఏం లేదు అత్తమ్మ, ఏం లేదు. పుష్ప బిడ్డ మంచిగా ఉన్నా అత్తమ్మ?
అమ్మో తొందర పోవాలి ఇంట్లకు. ఆ, నేను ఈ దిక్కు చూసుకుంటా మాట్లాడతా అంటే నువ్వు గడి దిక్కు చూడబడితేవేందే? అసలు ఏమున్నది ఇటు? ఆగో శ్వేత, ఎటు పోయినవే? ఎటు పోయొత్తాన్నావు? గిట్ నుంచి వస్తాన్నావు? అబ్బర బాప్రే, చూసింది చి. ఇంకొక అడుగు అయితే నేను రూమ్లోకి పోయేదాన్ని, బుక్ అయినా పో. ఇప్పుడు ఏం చేసుడు ఏంది? ఎటు పోయొత్తన్నావంటే ఏం చెప్పాలి?
కథ ఇక ఈమె నన్ను బుక్ చేసింది కదా, ఈమెను పంపించిన పాపానికి ఇప్పుడు నేను తిట్లు తినాలి, ఎందుకు పంపించినవని నన్ను అంటది.
చెప్పే, ఎటు పోయొత్తన్నావు? మెల్లగా అటు పోతున్నావు, ఏమైంది మరి? మేము ఇన్నే ఉన్నాం కదా, పిలుస్తలేవు, ఎటు పోయినావు అసలు? ఏ నేనెటు పోయినా అత్తమ్మా, గీన్నే బయట కటు వెనక వెనకకు ఇంటి వెనక కూసున్నా, నేను ఎటు పోలేదు అత్తమ్మా, ఇటు ఇప్పుడు ముందటి నుంచి అత్తన్నా. నీకు ఇంటి వెనక ఏం పనే? ఇంట్లో సప్న ఉండనే ఉండే, సప్నతో మాట్లాడుకుంటుంటే అయిపో కదా. అయినా నువ్వు ఇంటి వెనక ఒక్కదానివి ఏం చేస్తాన్నవే? ఆ ఏటో పోయొత్తన్నావు, నాకు నేను చూస్తే తేడా కొడుతుంది. ఆ నిజం చెప్పు, ఎటు పోయినావు? అయ్యో అత్తమ్మ, నేనెందుకు అబద్ధం చెప్తా? ఆ ఇంటి వెనకనే ఉన్నా, ఎటు పోలేదు. అయ్యో శ్వేత, నేను ఎందుకు చెప్తానో అర్థం చేసుకో. మీ డాడీ చెప్పిండు నన్ను, నాకు నిన్ను ఎటు పంపించకు, సురేష్ తోటి ఇప్పుడే కలవనీయకు అని చెప్పిండు, కావాలంచిండు నన్ను. ఆ ఇప్పుడు నువ్వు మాకు తెలియకుండా గట్ల ఏమైనా పిచ్చి పిచ్చి పనులు అయితే వేయకు. ఆ మీ ఇద్దరు పెళ్ళికి మీ అమ్మ డాడీ ఒప్పుకునే ఒప్పుకున్నారు, ఇంకేందే దేనికి తొందర నీకు అసలు? ఆ నువ్వు గట్లా పోకు దొంగతనంగా, ఇప్పుడైతే పోలేదని నమ్ముతానా గాని పోయినట్టు తెలవాలి. ఇక నేను మీ డాడీకే ఫోన్ చేసి చెప్తా చెప్తానా. కాదత్తమ్మా, అసలు నేను ఒకటి అడుగుతా. ఇప్పుడు మా ఇద్దరికి పెళ్ళి ఓకే అయినట్టే ఇక ఇక వాళ్ళ వాళ్ళమ్మ డాడీ మా అమ్మ డాడీ మాట్లాడుకున్నారు, అన్ని కట్టగాను కదా అన్ని మాట్లాడుకున్నారు, అయిపోయింది. ఇప్పుడు మంచి ముహూర్తాలు ఎవ్వరి ఇట్లా పెండింగ్ పెడితే మేమిద్దరం కలుసుకుంటే ఏమైతుంది అత్తమ్మ? ఆ? డాడీ అట్లా చెప్పినంత మాత్రాన నువ్వు వింటావా అత్తమ్మ? ఆ కాదే, అంటే ఏమన్నట్టు ఇప్పుడు నువ్వు సురేష్ కలవడానికి పోయినావా ఏంది? మీ డాడీ తెలిసిందనుకో నన్ను ఉంచుతాడానే. అక్క ఏం చేసినవే? ఆ అది బయటికి పోతా అంటే ఏం చేసినావు, గట్ల పెళ్లి కాకముందు కలవనిస్తావా అని నన్ను తిట్టడానే. ఇప్పుడు ఎటు పోయినావు చెప్పు, సురేష్ కలవడానికే పోయినావా ఏంది? ఆ అవునత్తమ్మ, సురేష్ దగ్గరికి పోయినా. ఏమున్నది, మేమిద్దరం మాట్లాడుకుంటే ఏంది, కలుసుకుంటే ఏంది? మాకు ఇద్దరికి రేపో మాపో పెళ్ళి అవుతుంది, కలుసుకుంటే ఏమైతుంది అత్తమ్మ? మీరు గిట్ల దూరం పెడితే మాకు ఇంకా కలవాలని ఎక్కువ అనిపిస్తుంది. ఆ పేనా అయితే ఏమైంది అత్తమ్మ, నువ్వు డాడీకి చెప్పకు, చెప్తాను నేను.
ఈ శ్వేతకి ఏమైనా పిసరా? నిజమే చెప్పింది సురేష్ కలవడానికి మీరా అని. అట్టేంటి ఉన్నట్టున్నది. మరి అలా నిజం చెప్తే బాబా సప్న తిడుతుందా అని ఆలోచించదా ఏంది? చిని అవ్వ బిత్తిరి బిత్తిరి ముఖంలో చెప్పు దింది.
కాదే శ్వేత, పెద్దోళ్ళు చెప్తే నీకు మాటకు విలువియ్యవానే? మీ అవ్వ డాడేమో నాకు చెప్తారు, ఆ నువ్వేమో నాకు తెలియకుండా గిట్ల చేస్తావు. ఎందుకే శ్వేత గిట్ల తయారైతాను? ఆ?
అవునే సప్న, నీకు ఈ విషయం తెలుసు శ్వేత సురేష్ కలవడానికి పోతుందని. మరి నాకేందే ఉన్నది ఉన్నది అని లోపట అబద్ధం చెప్తాను. నాకు నువ్వు తడబడ్డప్పుడే డౌట్ వచ్చింది. ఎందుకే ఇట్లా చేస్తాను? నువ్వు దాన్ని ఎందుకు పంపించినావు బయటికి?
అయ్యో అత్తమ్మ, అది ఇక శ్వేతను నేను అప్పటికే అద్దు అని కోపంగా చెప్పిన. ఇక శ్వేత నా మాట ఇట్లేదు, తొందరనే అత్త తొందరనే అత్త అత్త మంచిలో పత్త అని బుర్రకిచ్చింది. ఇక నాకు ఇక సరే అని అన్నా, తొందర రమ్మన్న అప్పటికే ఇక నా మాట వినలేదు.
అట్లా చెప్పినంత మాత్రాన మరి అత్తమ్మ నన్ను తిడుతుంది అద్దు అని ఒక మాట కోపంగా చెప్తే మావే. ఆ ఇప్పుడు రేపు ఏమైనా అయితే పెళ్లి కాకముందు అంతేమన్నా అయితే రుతే నవ్వుతరే, నేను ఎందుకు కలవరిత్తలేనా నన్ను? అద్దు, నువ్వు ఇంకోసారి అయితే గిట్ల ఏ చెప్తాను నేను సప్న. అయ్యో పాపం, సప్నను కోపం చేస్తుంది కదా. చిని అవ్వ, నేను నిజం చెప్పకుండా అయిపోవు. అట్టి గిట్లనే ఏదో ఒకటి అబద్ధం చెప్పి మేనేజ్ చేసిన అయిపోవు. నాకు తిక్కలేసి నేను నిజం చెప్పిన.
ఆ సరే అత్తమ్మ, ఇంకోసారి మీ పర్మిషన్ లేనిదే నేను శ్వేతను ఎటు పంపించగని.
అయ్యో ఇప్పుడంటే ఇడిచి పెడతాను కానీ ఇంకోసారి దాన్ని ఏటన్నా పంపాలి, నీ సంగతి చెప్తా. అప్పుడు ఏమో బాగా చేస్తానవేదే. ఆ మరి ఇటు వేంది అటు వేంది అని చెప్తలేవు, అబద్ధం చెప్తాను, మళ్ళీ తడబడతాను. నాకు అప్పటికే డౌట్ వచ్చింది నువ్వు ఎందుకు తడబడతావు అని. ఆ నువ్వు కూడా అబద్ధాలు చెప్తానవా నేను నాతోటి?
అయ్యో అత్తమ్మ, నన్ను క్షమించర్రి. ఇక మీరు అట్లా చెప్తే తిడతారు కదా అత్తమ్మ, అందుకే అట్లా చెప్పిన. సారీ అత్తమ్మ, ఇంకోసారి ఇట్లా వేయగాని.
అవునే శ్వేత, ఇంకోసారి ఇట్ట సురేష్ కలవడానికి పోవాలి, నీ సంగతి చెప్తా. నీకు ఏమన్నా మాట్లాడాలనిపిస్తే మన ఇంటికే తెచ్చి మాట్లాడుకో, నేను అద్దానా? ఆ, అందరి ముందు మాట్లాడు. ఎందుకే గట్లా ఒంటరి కలుసుడు? పెళ్లి కాకముందు అట్లా కలవద్దు. పెద్దలు ఎందుకు చెప్తారో అర్థం చేసుకో. రోజులు మంచిగా లేవు. ఆ అర్థం చేసుకొని పెదలు. ఆ సరే అత్తమ్మ.
చిరి అవ్వ, ఈమెకి హెల్ప్ చేసుడేమో కానీ అట్టి అత్తమ్మ చేతిలో నేను తిట్లు తింటవాడ్డా బిత్తిరిది ఇదని చెప్పింది. నీకు ఇంకోసారి ఏం హెల్ప్ చేయొద్దు.
అబ్బో నా బంగారు కొండలు నవ్వుతాంది వాళ్ళ అమ్మని చూసి. ఆ నారులు అమ్మ దగ్గరనే ఉంటావా, డాడీ దగ్గరకు రావా?
అగో చిట్టి తల్లి, డాడీ ఎత్తుకుంటాడట, పోతావా డాడీ దగ్గరికి? అగో అత్తదట అండి, ఎత్తుకోర్రి, ఇగో తీసుకోర్రి.
ఏ చిట్టి తల్లి, నీకు ఇప్పుడే అన్న అర్థమవుతుందయ్యా? అంటే డాడీ దగ్గర కంటే అబ్బో నా బంగారమే, నా బంగారు కొండలే.
ఓ డాడీ, ఒకసారి నాకు ఇయ్యి, నేను ఎత్తుకుంటా చెల్లెలు.
అరే నువ్వు గింత అంతున్నావు, దీన్ని ఎత్తుకుంటావారా? ఆయన కింద పడేసినావంటే ఏం లేదు, నీ సంగతి చెప్తా బిడ్డ. ఆ అద్దద్దు, పెద్దగైనాక ఎత్తుకునేవు తీ.
అరే ఎందుకు మీరు అసలు గిట్ల చేస్తారు? ఒక్కసారి కూడా చెల్లెలు ఎత్తుకొని ఇత్తలేదు నన్ను. ఆ మా చెల్లెలు నేను ఎత్తుకోకుంటే ఇంకెవరు ఎత్తుకుంటారు? అందరికి ఎత్తుకోమని ఇస్తాను, మరి నాకు ఇత్తలేవు ఎందుకమ్మా?
అరే సిడ్డుగా షెల్ల సిడ్డది కదరా, అయితే నువ్వు ఎత్తేసావు అనుకో షెల్లది ఇప్పుడు లేత సర్వం, ఆ, ఏమైనా దెబ్బ తాకితే బాగా ఎత్తది, చిన్న పాప కదా తట్టుకోదు నాన్న, నువ్వు పెద్దగైనాక ఎత్తుకునేవు నేను అప్పుడు అందన.
ఆ సరే తీయ, ఇప్పుడు అందరూ చెల్లొచ్చినాక చెల్ల మీదనే ప్రేమ చూపిస్తారు. సరే తీ, నాకు ఈ బట్టే ఎవ్వరు ఇత్తలేరు, అసలు నాతోటి ఎవ్వరు మాట్లాడతలేరు, ఎవ్వరు పట్టించుకుంటలేరు. సరే తీయే డాడీ, దా మరి హోంవర్క్ అన్నా ఏపిచ్చేవుదా.
అరే రాన్నాను, నువ్వు చిన్న పోరడు అవుతానవా రా? డాడీ చెల్లను ఎత్తుకున్నాడు కదా, పో ఈరోజు ఒక్కరోజు నువ్వు వేసుకోపో.
నువ్వు ఆగే అమ్మా. డాడీ ఇప్పుడు అత్తవా రావా? నాకు హోంవర్క్ ఏపిత్తవా ఏపియవా?
అరే నేను ఇంతకు ముందే వచ్చిన కదరా డ్యూటీ నుంచి, కోసేపు చెల్లెతోటి ఆడుకోనియవా? పో పో నువ్వు రాసుకోపో ఈరోజు ఒక్కరోజు, నేను రేపు బాగా చేపిస్తా గాని.
ఓ మసి ఏపిస్తాను, నువ్వు చెల్లొచ్చినాక రోజు గిట్లనే చేస్తాను. నువ్వు నుంచి వస్తాను, చెల్లెని ఎత్తుకురుడు, నా హోంవర్క్ రాపిత్తలేవు, ఏం రాపిత్తలేవు. ఆ సరే తీ, అందరూ మారిపోతారు కానీ చెల్లొచ్చినాక చెల్ల మీద ప్రేమ వచ్చింది అందరికి. నన్ను ఎవరు పట్టించుకుంటలేరు, నాతో ఎవరు మాట్లాడతలేరు, ఎవరు ఆడుకుంటలేరు. సరే తీయి.
అరే గట్లేదు కనుక్కుంటున్నావురా, చెల్లి ఇప్పుడు చిన్న పిల్ల కదా, ఆ, ఎత్తుకోవద్దా చెప్పు? నేను వచ్చినాక అవ్వకు కోస కదా, కోసేపు ఆడిపియ్యాలి చిన్న పిల్లలు. ఆ, నిన్ను కూడా చిన్నప్పుడు గిట్లనే ఆడిపించిండ్రా, ఆ, ఎందుకు అట్లా ఫీల్ అవుతున్నావు?
సరే సరే, అందరూ మారిపోతారు కానీ మారిపోర్రి.
అవో చిట్టుగా అలిగిపోతున్నావేంద్రా, చెల్ల ఎడతాది నువ్వు పోతాంటే దాదా.
ఏం అవసరం లేదు, చెల్లెలు నాకు ఈ బట్టి ఇత్తలేరు కానీ మీరే ఎత్తుకుంటారు, మీరే ముద్దు పెట్టుకుంటారు, అది చేస్తారు. చెల్లెలు నాకు ఎత్తుకోవడానికి కూడా ఇత్తలేరు.
అవో చూస్తావానే బంగారు తల్లి, మీ అన్నయ్యకు కోపం వచ్చింది, నిన్ను రోజు ఎత్తుకుంటున్నావు, నీ నీ దగ్గరనే ఉంటున్నావు అని మీ అన్నయ్యకు కోపం వస్తుందిరా చిట్టు తల్లి. ఆ, ఎట్లా చెప్పు మరి, ఏం చేద్దాం?
అని బొద్ద ఆడుకోసమైనాక మళ్ళా మాట్లాడితే.
నాకు అప్పటి నుంచి అంత కడుపులా తిప్పినట్టు అవుతుంది, వాతికి వచ్చిన ఫీలింగ్ వస్తుంది కానీ ఎందుకు అని చూస్తున్నా కానీ అంత వాతికి వచ్చినట్టు అవుతుంది కదా.
సప్నా ఏం చేస్తున్నావే?
ఆ, ఏం లేదండి.
నువ్వు బుక్స్ తెమ్మన్నావు కదరే, బుక్స్ తెచ్చినా టేబుల్ మీద పెట్టినా, అప్పుడప్పుడు చదువుకుంటూ ఉండు, లేకుంటే ఎక్కువ ప్రిపేర్ కాలేదు అమ్మకి చెప్తా. ఆ, పని కొంచెం తక్కువ చేస్తుంది, ఇట్లా జాబ్ కోసం ఏమైనా ట్రై చేస్తుందట, ఇట్లా ప్రిపేర్ అవుతుంది అని చెప్తా, సరేనా?
ఆ, సరే అండి.
ఏమైంది ముఖం అంతా డల్గా పెట్టుకొని ఉన్నావు, ఏమైంది?
ఏమో అండి, అంత కడుపులా అంత తిప్పినట్టు అవుతుంది, వాతికి వచ్చిన ఫీలింగ్ వస్తుంది కానీ అత్తలేదు, నీళ్ళు ఊరుతున్నాయి అప్పటి నుంచి. అంత మంచిగా అనిపించలేదు, అంత లోపట ఏదో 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 అంత తిప్పినట్టు అంత అవుతుంది, ఎట్లనో అనిపిస్తుంది.
అయ్యో ఎందుకే గట్లయితుంది, ఏం తిన్నావు అసలు?
ఏం తింటా, పప్పుచారు వేసిన కదా అదే తిన్నా మధ్యాహ్నం, మరి అరగలేదా, మరి ఎందుకు ఇట్లా అవుతుందో ఏమో.
అవునా, మరి నేను కూడా తిన్నా కదనే, మరి నాకెందుకు కాలే? ఏమన్నా గుడ్ న్యూస్ ఆనా మరి?
ఏ గుడ్ న్యూస్ కాదు కావచ్చు, నా రేటు మిస్ అయ్యి టూ డేస్ అవుతుంది కదా, తెలియదు మరి. వాతిక్స్ టూ డేస్ మిస్ అయినాకనే వాతిక్స్ స్టార్ట్ అవుతాయా?
ఏమోనే మరి, ఒక్కొక్కలకు ఒక్కొక్క తీరు ఉంటుంది కదా గట్లా.
ఆగుర్రి, నాకు అంత కడుపులో ఎట్లా అవుతుంది, ఆగుర్రి.
అయ్యో మెల్లగా పోవే, ఉరుకుతాను. అయ్యో వాంతి చేసుకుంటుంది కదా, మరి ఎవరు గుడ్ న్యూసా ఏంటి? పీరియడ్ మిస్ అయ్యి టూ డేస్ అవుతుందని అంటుంది, మరి ఏమైనా గుడ్ న్యూసా? అయ్యో వాంతిక్స్ బాగా అవుతానే అనే రావన్నా?
ఏ అద్దద్దండి, ఆగుర్రి, నేనే వత్తన్నా.
అయ్యో వాంతింగ్ బాగానే చేసుకున్నావు కదా, మరి హాస్పిటల్కి పోదామా ఒకసారి?
ఈ ఒక్కసారి వాతికి హాస్పిటల్ పోతే ఏం చెప్పాలి? ఆగు చూద్దాం మరి, ఇంకో రెండు మూడు రోజులు చూసి వాతికి ఇట్లనైతే ఇట్టా హాస్పిటల్ పోదాం, ఆగు చెకప్కి మరి.
సప్న నాకెందుకో డౌట్ కొడుతుంది, నువ్వు ఎందుకైనా మంచిది జాగ్రత్తగా ఉండు, బరువులు లావట్టకు సరేనా? నాకెందుకో గుడ్ న్యూస్ చెప్తా కావచ్చు అనిపిస్తుంది.
ఏ మీరొకరు ఆగుర్రి, నాకేత సాతన ఎట్లా అంటే నేను కొద్దిసేపు వండుకుంటా, మీరు పోయి ఫ్రెష్ అప్ గా పోర్రి.
సరే తీయే పండుకో. <laughs> అదే దయ వల్ల సప్న ప్రెగ్నెంట్ అయితే అబ్బా నేనైతే ఫుల్ హ్యాపీ, అమ్మ కూడా ఫుల్ హ్యాపీ. ఏమవుతుందో ఏమో చూద్దాం.
సో దోస్తులు చూసి రావులా మన వీడియో ఎట్లున్నది? ఇక సబ్నకైతే కొంచెం ఆర్థిక్స్ స్టార్ట్ అవుతాయి. మరి సీన్ ఏమనుకుంటాడు, ఏమైనా గుడ్ న్యూస్ కావచ్చు అని సీన్కు డౌట్ వస్తుంది. మరి ఏం జరుగుతుంది మరి? సప్నకు అట్లనే ఆర్థిక్స్ అయితే తగ్గుతాయా, లేకుంటే సప్న నిజంగానే ప్రెగ్నెంటా ఏంది, ఏమైనా గుడ్ న్యూస్ చెప్పబోతుందా త్వరలో ఏందన్నది రేపటి ఎపిసోడ్లో అయితే వస్తుంది.
దోస్తులు, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ ఎట్లున్నాయి కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి.
ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.